వెడ్డింగ్లో ముహూర్తం లుక్ ఇష్టమా లేకపోతే రిసెప్షన్ లుక్ ఇష్టమా అంటే మీరు ఏది చూస్ చేసుకుంటారు? నాకైతే ముహూర్తం లుక్ చాలా బాగా నచ్చుతుంది. న్యాచురల్గా ఉంటుందన్నమాట, చూడ్డానికి చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఆ మెమరీస్ని రీకలెక్ట్ చేసుకుంటూ చందు అండ్ సాగర్ వెడ్డింగ్ anniversary కి ఇలా రెడీ అయ్యారు వాళ్ళ ముహూర్తం లుక్లో.
రైటా? బాగుందా? ఏమంటా? ఇప్పుడే కొత్తగా ఇంట్లోకి అడుగు పెట్టిన కోడల్లా ఉందా కదా?
చందు అలా రెడీ అయిన వెంటనే వెళ్ళి మా అత్తయ్య చూపించింది ఎలా ఉంది అని చెప్పి అడగడానికి. సాగర్ ఏమో పెళ్లి బట్టలు వేసుకున్నందుకు లోపల లోపలే సిగ్గుపడుకుంటూ మురిసిపోతూ ఉన్నాడు ఒక పక్క. సో వాళ్ళు అలా రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళిపోయారు. వీళ్ళ anniversary కి ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది ఉంటుందన్నమాట. మంచిగా అసలు సెలబ్రేట్ చేసుకోవడానికే ఉండదు వీళ్ళకి. అలా కాదు అని చెప్పేసి మార్నింగ్ వాళ్ళని అలా రెడీ చేసి టెంపుల్కి పంపించి ఇంకా ఈవినింగ్ వాళ్ళకి ఏదో ఒకటి సర్ప్రైజ్ ప్లాన్ చేయాలి అని చెప్పేసి ఏవేవో థింక్ చేశాను.
సో ఫైనల్.
ఫైనల్గా ఏం చేశానో మీరు నా నెక్స్ట్ షార్ట్స్లో చూడొచ్చు. Don't forget to subscribe.